ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి టికెట్ల కేటాయింపులో భారీ కసరత్తు చేశారు. ఇరవై ఐదు మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్లు నిరాకరించారు. మరో ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేల స్థానాలు మార్చారు. దీనివల్ల దాదాపు పన్నెండు మంది పార్టీకి రాజీనామా చేశారు. అయినప్పటికీ పెద్దగా తిరుగుబాటు కనిపించలేదు. అంతా సాఫీగా కనిపిస్తుంది. ఎక్కడైనా కాస్త అసమ్మతి కనిపించినా సర్దుబాటు చేసుకోవడానికి తగిన సమయం పోలింగ్ తేదీ వల్లే సమకూరింది. మే పదమూడున పోలింగ్ జరుగుతుంది కాబట్టి అందుకు అవకాశం చిక్కింది. ప్రతిపక్ష టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో మాత్రం తీవ్రమైన గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. సీట్ల పంపకం, కేటాయింపులు సరిగ్గా జరగలేదు. ఏ సీటు ఏ పార్టీకి దక్కుతుందో, ఈ సీటుకు ఏ అభ్యర్థిని ఎంపిక చేస్తారో తెలియక తీవ్రమైన అయోమయ పరిస్థితులు నెలకొన్నాయి. జగన్ ముందస్తు ప్రణాళిక వల్ల, అభ్యర్థుల ఎంపిక వల్ల ప్రచారానికి తగిన సమయం చిక్కింది. ప్రత్యర్థులు వెనుకబడిపోయారు. వైఎస్ జగన్ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు, ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో ఇరవై నాలుగు స్థానాలకు అభ్యర్థులను ఎంపిక చేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థుల ఎంపిక ఇంకా పూర్తి కాలేదు. అభ్యర్థులను ఎంపిక చేసిన చోట అసమ్మతి జ్వాలలు చెలరేగుతున్నాయి. ఎంతగా నచ్చజెప్పినప్పటికీ టీడీపీ, జనసేనల్లో అసంతృప్తి జ్వాలలు చల్లారడం లేదు. విజయ అవకాశాలు లేని సీట్లను టీడీపీ తమ పార్టీకి కేటాయించిందని బీజేపీ నాయకులు మండిపడుతున్నారు. తొంభై ఒక్క మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు వైఎస్ జగన్ తిరిగి పోటీ చేసే అవకాశం కల్పించారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలు Chetti Phalguna, Kondeti Chittibabu, P Gannavaram, Unnamatla Eliza, Chintalapudi, Rakshana Nidhi Tiruvuru, T J R Sudhakar Babu, Santhanuthalapadu, T Arthur, Nandikotkur, Sudhakar, Kodumur, Jonnalagadda Padmavathi, Singanamala, M Thippeswamy, Madakasira, Varaprasad, Gudur, M S Babu, Puthalapattu, T Nagireddy, Gajuwaka, Nawaz Basha, Madanapalle, Hafeez Khan, Kurnool, Pendem Dorababu, Pithapuram, Jyothula Chantibabu, Jaggampeta, Madisetti Venugopal, Darsi, Malladi Vishnu, Vijayawada సెంట్రల్కు తిరిగి పోటీ చేసే అవకాశం దక్కలేదు. ఆళ్ల రామకృష్ణారెడ్డి, మంగళగిరి, చెన్నకేశవరెడ్డి, ఎమ్మిగనూరు, మానుగుంట మహిధర్ రెడ్డి, కందుకూరు, పివి సిద్ధారెడ్డి, కదిరి, మేడా మల్లికార్జున్ రెడ్డి, రాజంపేట, పర్వత పూర్ణచంద్రప్రసాద్, ప్రత్తిపాడు, కె భాగ్యలక్ష్మి, పాడేరులు కూడా జగన్ టికెట్లు నిరాకరించారు. వైఎస్ జగన్ పదిహేను మంది ఎమ్మెల్యేల స్థానాలను మార్చారు. గుడివాడ అమర్నాథ్ను అనకాపల్లి నుంచి గాజువాకకు, కంబాల జోగులను రాజం నుంచి పాయకరావుపేటకు, తానేటి వనితను కొవ్వూరు నుంచి గోపాలపురానికి, తలారి వెంకట్రావును గోపాలపురం నుంచి కొవ్వూరుకు, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణను రామచంద్రపురం నుంచి రాజమహేంద్రవరం రూరల్కు, జోగి రమేష్ను పెడన నుంచి పెనమలూరుకు, వెల్లంపల్లి శ్రీనివాసరావును విజయవాడ వెస్ట్ నుంచి విజయవాడ సెంట్రల్కు, మేకతోటి సుచరితను ప్రత్తిపాడు నుంచి తాడికొండకు, విడదల రజనీని చిలకలూరిపేట నుంచి గుంటూరు వెస్టుకు, మేరుగు నాగార్జున్ను వేమూరు నుంచి సంతనూతలపాడుకు, కుందూరు నాగార్జున రెడ్డిని మార్కాపురం నుంచి గిద్దలూరుకు, అన్నారాంబాబును గిద్దలూరు నుంచి మార్కాపురానికి మార్చారు.
మంత్రి ఆదిమూలపు సురేష్ను ఎర్రగొండపాలెం నుంచి కొండపీకి, బుర్రా మధుసూదన్ యాదవ్ కనిగిరి నుంచి కందుకూరుకు, కేవీ ఉషా శ్రీచరణ్ను కళ్యాణదుర్గం నుంచి పెనుగొండకు మార్చారు. పొన్నూరు ఎమ్మెల్యే కిలారి రోశయ్యను గుంటూరు ఎంపీ సీటుకు, నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ను నరసరావుపేట లోక్సభ సీటుకు, పెనుగొండ ఎమ్మెల్యే శంకర్ నారాయణను అనంతపురం లోక్సభ సీటుకు ఎంపిక చేశారు. పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్ల బాబురావును రాజ్యసభకు పంపించారు. మొత్తంగా వైఎస్ జగన్ లెక్క ప్రకారం సీట్ల కేటాయింపులు జరిపితే చంద్రబాబు మాత్రం తడబడుతూ వ్యవహరించారు. పార్టీ నాయకత్వంతో సహకరించాలని, కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత సముచిత స్థానాలు కల్పిస్తామని చంద్రబాబు అసమ్మతి నేతలకు విజ్ఞప్తి చేశారు. అయినా అసమ్మతులు చల్లారటం లేదు. జనసేనలోనూ అసమ్మతి జ్వాలలు చెలరేగాయి. రెండు పార్టీలోనూ పెద్ద ఎత్తున తిరుగుబాట్లు చోటు చేసుకునే పరిస్థితి ఏర్పడింది.